ఇక మరోపక్క ఏపీ ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దివ్యాంగులకు అరుదైన అవకాశాన్ని అయితే ఇచ్చింది. పెట్రోల్తో పాటు డీజిల్ని కూడా సబ్సిడీపై అందించనుంది. ఈ మేరకు నిధులకు సంబంధించి కూడా విడుదల చేసింది. అర్హులను దరఖాస్తులు తీసుకోవడం కూడా స్వీకరిస్తూ ఉంది. ప్రధానంగా వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసమే ఈ కొత్త పథకాన్ని అయితే ప్రకటించింది కూటమి ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా స్వయం ఉపాధితో పాటు ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు చేస్తున్న దివ్యాంగులకు డీజిల్తో పాటు పెట్రోల్ అనేది రాయితీ అందించనున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి సంబంధించి ఈ పథకం అమలు కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కో జిల్లాకు లక్ష రూపాయల చొప్పున కేటాయించారు. అర్హత ఉన్న దివ్యాంగుల నుంచి దరఖాస్తులు స్వీకరించినట్లు ప్రభుత్వం కూడా ప్రత్యేక ప్రకటన చేసింది. మూడు చక్రాల వాహనాలకి ఈ ప్రస్తుతం ఈ ఆఫర్ని అయితే ఇస్తున్నారు. ప్రస్తుతం చాలామంది దివ్యాంగులు మూడు చక్రాల మోటరైజ్డ్ వాహనాలను ఉపయోగిస్తున్న సంగతి తెలిసిందే. ఈ మేరకు వారు వినియోగించే వాహనాలకు ఈ పథకం కింద పెట్రోల్ డీజిల్కు అయ్యే ఖర్చులో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇస్తూ ఉన్నారు. ఈ డబ్బును ప్రభుత్వం లబ్ధిదారుల యొక్క బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ చేస్తుంది. ఆ తర్వాత మనకి దీనికి సంబంధించి కూడా పథకానికి కీలక మార్గదర్శకాలు కూడా రూపొందించి చెప్తుంది ప్రభుత్వం. ప్రధానంగా లబ్ధిదారుడు వాహనంలో ఇంటి నుంచి మా పని ప్రాంతానికి అక్కడి నుంచి తిరిగి ఇంటికి ప్రయాణించేందుకు మాత్రమే రాయితీపై పెట్రోల్ డీజిల్ అయితే అందిస్తూ ఉంది. సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఢిల్లీలో బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది మొట్టమొదటిగా అమలు కాబోతుంది. అయితే మార్చి ముప్పై తర్వాత ఢిల్లీలోని మనకి చాలా వరకు పెట్రోల్ మరియు దానికి సంబంధించే బంకుల్లో పదిహేనేళ్లకు పైబడిన వెహికల్స్ ఏమైనా కానీ ఉంటే వాటికి ఆ పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఏవి కూడా ఇవ్వబోమని పర్యావరణ శాఖ మంత్రి మహీందర్ సింగ్ పేర్కొన్నారు. అయితే మార్చి ముప్పై ఒకటి తర్వాత నగరంలోని పెట్రోల్ బంకుల్లో పదిహేనేళ్లు పైబడిన వాహనాలకు మనకి పెట్రోల్ సరఫరా నిలిపివేయాలని పర్యావరణ శాఖ మంత్రి సింగ్ గారు అయితే శనివారం ప్రకటించారు. అయితే కాలుష్యాన్ని అరికట్టేందుకే ఈ చర్యలు అంటూ కూడా తెలిపారు. ఇక దేశ రాజధానిలో వాయు కాలుష్యాన్ని అరికట్టే చర్యలపై చర్చించడానికి అధికారులతో సమావేశం జరిగిన తర్వాత ఈ వాహనాలకు సంబంధించి ఉద్గారాలు, కాలుష్యాన్ని అరికట్టడానికి ప్రభుత్వం అయితే కఠిన చర్యలు తీసుకుంటుందని అన్నారు. పాత వాహనాలపై నిషేధం, తప్పనిసరి పొగమంచు నిరోధక చర్యలు, విద్యుత్ ప్రజా రవాణాకు మారడం వంటి కీలక విధానాలపై నిర్ణయాలపై సమావేశం అయితే దృష్టి సారించింది.
ఇక కేంద్ర పెట్రోలియం మంత్రిత్వ శాఖ కూడా సమాచారం అందించారు. ఇక సమావేశం తర్వాత సిర్సా గారు మాట్లాడుతూ పదిహేను సంవత్సరాల కంటే పాత వాహనాలు గుర్తించే గ్యాడ్జెట్లను పెట్రోల్ పంపుల వద్ద ఏర్పాటు చేయబోతున్నామని, వాటికి ఇంధనం అందించబడదని కూడా అన్నారు. ఈ నిర్ణయం గురించి కూడా ఢిల్లీ ప్రభుత్వం కేంద్ర పెట్రోలియం మంత్రిత్వ శాఖకు తెలియజేస్తుందని తెలిపారు. ఇక పాత వాహనాలకు ఇంధన సరఫరా పరిమితం చేయడమే కాకుండా వాయు కాలుష్య స్థాయిని కూడా అరికట్టడానికి దేశ రాజధానిలోని అన్ని ఎత్తైన భవనాలు, హోటళ్లు మరియు వాణిజ్య సదుపాయాలలో యాంటీ స్మోక్ గన్ను ఏర్పాటు చేయాలని సిర్సా ప్రకటించింది. ఇక తొంభై శాతం సిఎన్జి బస్సులు మూసివేయబడతాయని, ప్రభుత్వ సిఎన్జి బస్సులు మూసివేయబడుతున్నాయి. అదే కాకుండా పరిశుభ్రమైన, స్థిరమైన ప్రజా రవాణా కోసం ఏర్పాటు చేసుకోవాల్సిన వస్తున్న ప్రయత్నంలో భాగంగా ఢిల్లీలోని దాదాపు తొంభై శాతంగా ప్రభుత్వ సిఎన్జి బస్సులను డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి దశల వారీగా నిలిపివేసి వాటి స్థానంలో ఎలక్ట్రిక్ బస్సులను ప్రవేశపెడతామన్నారు. ఢిల్లీ నగరవాసులకు ముఖ్యమైన సవాలుగా ఉన్న వాయు కాలుష్యాన్ని పరిష్కరించడానికి ఢిల్లీ చేపట్టిన విస్తృత ప్రయత్నాల్లో భాగంగా ఈ ప్రకటన అయితే వచ్చాయి.